హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మన వీడియో వచ్చేసరికి Guntur వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉన్న సంతోష్ శారీస్ రెడీమేడ్స్ నుంచి అయితే వీడియో అనేది వాచ్ చేస్తున్నాం అనమాట. స్టార్టింగ్లో కొన్ని పిక్స్ ఎప్పటిలాగా మనము ఫొటోస్ అనేది పెట్టడం జరిగింది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అయ్యే ఉంటుందండి. ఇవాళ వీడియో అయితే మాత్రం అన్నీ కూడా సింప్లీ సూపర్తో మనకి మనకి త్రీ బై ఫోర్ టాప్స్ అయితే చూపిస్తున్నాం అనమాట. అన్నీ కూడా కొత్త డిజైన్స్ అండి. అండ్ మీకు ప్రైజు, సైజు ఏమేమి ఉంటాయో వీడియోలో అయితే ఫుల్ ప్లెజ్డ్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయండి. అన్నీ కూడా మనకు వచ్చేసరికి వెరీ వెరీ న్యూ ప్యాటర్న్స్ అయితే చూపిస్తున్నాం అనమాట. సో ఫస్ట్ డిజైన్లోకి అయితే వచ్చేసాము. అండ్ మనకు వచ్చేసరికి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అయితే ఇచ్చారు. అండ్ కలంకారీ డిజైన్ అయితే వచ్చిందండి. మీకు బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి నావీ బ్లూ కలర్ అనేది ఉంటుందన్నమాట. దానిపైన డ్రెస్ మొత్తం కూడా మనకి కలంకారీ డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ సైజ్ ఒకసారి మీరు గమనించండి. ఎం సైజు, ఎల్ సైజు, అలానే మనకి ఎక్సెల్ సైజ్ అయితే వచ్చిందనమాట. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అనేది ప్రైస్ పడుతుందండి. అండ్ మీకు లాంగ్ లుకింగ్ కూడా ఒకసారి అయితే గమనించండి. వీటిలో కలర్ చార్ట్ అనేది సేమ్ ఉంటుందన్నమాట. ఎం అదే కలర్ వస్తుంది, ఎల్ అదే కలర్ వస్తుంది, ఎక్సెల్ సైజ్ కూడా అదే కలర్ అయితే వస్తుందండి. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ప్రైస్ వచ్చేసరికి. నెక్స్ట్ వన్ అలానే మనకి ప్యారెట్ గ్రీన్ అయితే సూపర్బ్ అయితే ఉందండి. అండ్ మనకు వచ్చేసరికి డిఫరెంట్గా వెస్ట్ పార్ట్ దగ్గర అంతా కూడా ఆలియా నెక్ కొంచెం వచ్చి కిందంతా కూడా మనకి స్ట్రైట్ డిజైన్ అయితే వచ్చిందనమాట. అండ్ ఫ్రాక్ అనేది ఒకసారి మీరు గమనించండి. లైట్ ప్యారెట్ గ్రీన్ కలర్ అయితే చూపిస్తున్నాము. అండ్ వీటిలో మనకి కలర్ కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ సైజ్ వచ్చేసరికి డబుల్ ఎక్సెల్ చూపిస్తున్నామండి. ఓపెన్ చేసిన పిక్ మీకు డబుల్ ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది. వీటిలో కలర్ చార్ట్ కూడా మీకు డబుల్ ఎక్సెల్ ఉంటుందన్నమాట. And first parrot green colour అయితే చూసాం కదా. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏమో మనకి కనకాంబరం షేడ్ అయితే వచ్చింది. అండ్ మీరు ఒకసారి వర్క్ గమనించండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి లైట్ ఆలివ్ గ్రీన్ కలర్ అయితే వస్తుంది అనమాట. మొత్తం కూడా ఫోర్ కలర్ చార్ట్ అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి యాజ్ it is అండి, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది అనమాట ప్రైస్. నెక్స్ట్ వన్ కూడా మీకు ఎల్లో కలర్తో డ్రెస్. ఇక్కడ మనకి వెస్ట్ పార్ట్ దగ్గర మొత్తం కూడా మనకి డిఫరెంట్ మనకి క్లాత్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ కింద మనకి ఫ్రాక్ మొత్తం కూడా అదే డిజైన్ అయితే ఇచ్చారనమాట. మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. మీకు వచ్చేసరికి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అయితే వస్తాయన్నమాట. ఒకసారి మీరు వర్క్ అనేది దగ్గరగా మీరు చూడండి. మొత్తం కూడా ఎల్లో కలర్ థ్రెడ్తోనే మనకి డిజైన్ అయితే చేశారు. డ్రెస్ అనేది ఎక్సెల్ సైజ్ అయితే ఉంటుందండి. ఇవన్నీ కూడా మనకి రెగ్యులర్ వేర్ రెగ్యులర్ వేర్ కానీ, ఆఫీస్ వేర్ కానీ, అంటే వర్కింగ్ టైమ్స్లో కానీ మనకి ఎవరికైనా కూడా రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటాయి ఈ టాప్స్ అనేవి. మీకు పర్ఫెక్ట్ సైజ్ అనేది మెన్షన్ చేసి చెప్తున్నాము. మనకి ఆల్మోస్ట్ ఎం సైజ్ నుంచి మనకి డబుల్ ఎక్సెల్ సైజ్ దాకా అయితే ఉందన్నమాట వీడియోలో అన్నీ కూడాను. అండ్ మీకు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మీకు డబుల్ ఎక్సెల్ సైజ్ వరకు మీరు ఈ డ్రెస్సెస్ అన్ని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఒకటే ప్రైస్ అయితే ఉంటుందండి. ఫోర్ ఫిఫ్టీ రూపీసే పడుతుందన్నమాట.
డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. కొత్త కలర్ చార్ట్ అయితే పెట్టాము. ఇవే మీకు సెట్ వైజ్గా కావాలంటే పైన స్క్రోల్ అయ్యే నెంబర్ చూస్తున్నారు కదా, double nine four eight double two eight five seven four అండి నెంబర్ వచ్చేసరికి. ఈ నెంబర్కి మీరు వన్స్ కాంటాక్ట్ కనుక అయితే మీకు హోల్సేల్గా సెట్ వైజ్గా తీసుకుంటే ప్రైస్ అంటే మనకి సెట్కి ఫోర్ కలర్స్ వస్తాయి అనుకోండి. మనకి మామూలుగా డబుల్ ఎక్స్ఎల్ అయితే ఆ ఫోర్ కలర్స్ తీసుకో సెట్ వైజ్గా తీసుకుంటే ప్రైస్ అనేది అనేది ఉంటుంది. ఇప్పుడు మనం వీడియోలో ఇప్పుడు మనం వీడియోలో చెప్పే ప్రైస్ వచ్చేసరికి రిటైల్ ప్రైస్ అయితే చెప్తున్నాము. ఇది కూడా మనకి ఎం టూ ఎక్స్ఎల్ సైజ్ అయితే వస్తుంది. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అయితే వాచ్ చేద్దామండి. డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ మనకి రేయాన్ ఫ్యాబ్రిక్ మీద అయితే వస్తుందన్నమాట. వెస్ట్ పార్ట్ అంతా కూడా మనకు వచ్చేసరికి ఎల్లో కలర్తో థ్రెడ్ వీవింగ్ వర్క్ అయితే వచ్చింది. అండ్ డ్రెస్ మొత్తం కూడా మీరు గమనించండి, కింద కూడా మనకి అదే ఎల్లో కలర్ థ్రెడ్తో డిజైన్ అయితే వస్తుందన్నమాట. ఇది కూడా మనకు వచ్చేసరికి త్రీ బై ఫోర్ మనకి లాంగ్ ఫ్రాక్ లుకింగ్ అంటే త్రీ బై ఫోర్ టాప్ అయితే లుకింగ్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి వీటిలో కలర్స్ కూడా ఉంటాయండి. ఎక్సెల్లో ఏం కలర్స్ ఉన్నాయి, డబుల్ ఎక్సెల్లో ఏం కలర్స్ ఉన్నాయి, ఏం డిజైన్స్ ఉన్నాయో కూడా మీకైతే చూపిస్తున్నాము. అండ్ కింద సైజెస్ ఒకసారి మీరు చూడండి. ఒకసారి మీకు సింగిల్ డ్రెస్ కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుంది. షాప్కైనా విజిట్ చేయొచ్చు. Shop number twenty nine Vaishnavi wholesale మార్కెట్లో అయితే ఉంటుందన్నమాట. ఇవాళ మన వీడియో ఈ కలెక్షన్ అయితే చూపించాము. నెక్స్ట్ మనకి డైరెక్ట్గా నెక్స్ట్ స్పెషల్ వీడియో వచ్చేసరికి మనకి వీకెండ్ అయితే వస్తుందండి. వీకెండ్లో మీకు ఏ వీడియో కావాలో ఎస్పెషల్గా మీరు కామెంట్ అయితే చేయొచ్చు. అలానే మన ఛానల్ అనేది వన్ ల్యాక్ రీచ్ అవుతుంది కాబట్టి ఇంకా కొంచెం సబ్స్క్రైబర్స్ అనేది పెరుగుతూ ఉంటే ఇంకా ఫాస్ట్గా రీచ్ అవ్వచ్చండి. ఎస్పెషల్లీగా నేను శోభా సిస్టర్ కోరుకునేది ఏంటంటే ఈ క్రిస్టమస్లో మనకి వన్ ల్యాక్ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వాలని, రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాము. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరే ఎలా అయినా సపోర్ట్ చేయాలి. మన సబ్స్క్రైబర్సే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించాలన్నమాట మీరే దగ్గరుండి. సో ఇలాంటి బ్యూటిఫుల్ వీడియోస్ చూడాలంటే జాయ్స్ ట్రెండ్స్లోనే మీరు చూడగలుగుతారు. సో మీకు అది మీకు కూడా తెలుసు, అది మాకు కూడా తెలుసు అనమాట. ఇంకా మీరు ఎటువంటి కలెక్షన్స్ కోరుకుంటారో అవి కూడా మీకైతే మళ్ళీ పోస్ట్ చేయడం జరుగుతుంది. మీరు అడిగిన చోట మీరు అడిగిన చోట మీరు ఎక్కడ కావాలో అక్కడ వీడియోస్ మనం తీసి పెట్టడం కూడా జరిగిద్ది అనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ డ్రెస్సెస్ కలెక్షన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అన్నీ కూడా కొత్త డిజైన్స్ కొత్త ప్యాటర్న్స్ అయితే చూపించామన్నమాట. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫోన్ నెంబర్ స్క్రోల్ అయ్యే ఉంటుందండి. సో ఎవరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. షాప్ ఇంట్రో అనేది ప్రజెంట్ మన దగ్గర లేదు కాబట్టి పెట్టలేదు. ప్రీవియస్ వీడియోలో అయితే షాప్ ఇంట్రో పెట్టామన్నమాట. ఒకసారి మీరు ఈ వీడియోలో మీరు చూడాలనుకుంటే షాప్ నెంబర్ ట్వంటీ నైన్ అయితే వస్తుందండి. మనకి వైష్ణవి కాంప్లెక్స్లో అయితే ఉంటుందన్నమాట shop number twenty nine twenty nine. మీరు ఈ నెంబర్కి కనుక ఫోన్ చేసి మేము షాప్ దగ్గరకు వస్తున్నామంటే కూడా మీకు మీరు ఎక్కడున్న అడ్రస్ కూడా చెప్తారనమాట. మీరు షాప్ విజిట్ చేయడం కోసం చక్కగా మీకు నచ్చిన డ్రెస్సెస్ అనేవి చక్కగా తీసుకోవచ్చు. ఇవే కాదండి, రెగ్యులర్గా మనం చెప్తూనే ఉంటాము వీరి షాప్లో ఏమేమి డ్రెస్సెస్ ఉంటాయి, ఎలాంటి కలెక్షన్ ఉంటుందో. ఇప్పుడు ఈ వీడియో కొత్తగా చూసే వాళ్ళు కూడా ఒకసారి అయితే రివీల్ చేస్తామన్నమాట. డైలీ వేర్ నుంచి మనకి పార్టీ వేర్ కలెక్షన్ వరకు షోరూంలో ఎటువంటి కలెక్షన్ అయితే దొరుకుతుందో అంత కలెక్షన్ వరకు అయితే ఉంటుందన్నమాట. వెస్ట్రన్స్ ఉంటాయండి, మస్తు క్రేజీగా ఉంటాయన్నమాట. టీనేజ్కి కానీ మనకి మామూలుగా డబుల్ ఎక్స్ఎల్ ప్లస్ సైజ్ వాళ్ళకి కానీ మంచి కలెక్షన్ అయితే ఉంటుంది సంతోష్ రెడీమేడ్స్లో. మీరు తప్పకుండా షాప్ అయితే విజిట్ చేయండి. షాప్కి విజిట్ చేస్తే మీకు ఎటువంటి ఎటువంటి డ్రెస్సెస్ కావాలో మీరు తప్పకుండా పర్చేస్ చేయండి. ఇప్పటికిప్పుడు మీకు ఒక బర్త్డే డ్రెస్ కావాలంటే వీరి దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటుంది. ఇప్పటికిప్పుడు ఒక సింప్లీ సూపర్ టాప్ కావాలన్నా కూడా వీరి దగ్గర అవైలబిలిటీలో ఉంటుంది అనమాట. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుంది, రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది, మంచి కలెక్షన్ ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ వైజ్ వస్తే మాత్రం సూపర్ అండి. మీకు క్లాత్ కానీ డిజైన్స్ కానీ అన్నీ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇవాళ వీడియో అయితే ఇదండి. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye friends. Channel అయితే.